TV5 స్టూడియోలో పీఠాధిపతులందరినీ కూర్చోబెట్టి అడిగాను, వేదములలో ఉన్నటువంటి 39 లక్షణాలు నజరేయుడైన యేసులో నాకు కనబడినవి. యేసుగాక మీరు నమ్ముతున్న 33 కోట్ల మందిలో ఏ ఒక్కరికైనా ఉన్నట్టు మీరు చూపగలరా అంటే చూపలేమన్నారు. చూపలేకపోతే యేసే అని మేము ఎందుకు నమ్మొద్దో చెప్పండి అంటే ఇప్పటికీ సమాధానం లేదు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మళ్ళా సిగ్గు లేకుండా సర్వశక్తి అని ఒకటి బోర్డు పెట్టుకొని మళ్ళీ సినిమాలో ఒకటి దిగటం వెధవ. ఏం పని లేక పని లేని మంగళోడు పిల్లితల కొరిగాడు అని ఒక సామెత. ఎవరైనా ఏమైనా వాగని మొరగని క్రైస్తవుని విశ్వాసము లేఖనాల మీద ఆధారపడింది. మాకు ఉన్న విశ్వాసం ఒకటే, వేల ఏండ్లకు ముందు గ్రంథములలో రాయబడిన ప్రకారం యేసు పుట్టాడు. వేల ఏండ్లకు ముందు గ్రంథాల్లో రాయబడ్డ ప్రకారం యూదా ప్రవక్తల గ్రంథాలు, హిందూ దేశపు భారతీయ సనాతన గ్రంథాల్లో కూడా రాయబడ్డ ప్రకారం యేసు శిలువ మీద యజ్ఞమైనాడు. భారతదేశంలోను యూదా దేశంలోను ఉన్న ప్రవక్తల గ్రంథాలలో రాయబడ్డ ప్రకారం యేసు శిలువలో యజ్ఞంగా మరణించి మూడవ నాడు మళ్ళీ లేచాడు. ఈ గ్రంథాలు అబద్ధం అయితే మా విశ్వాసం అబద్ధమవుతుంది. ఈ గ్రంథములు దైవ ప్రేరితములైతే యేసు దైవావతారుడని నమ్మకుండా మమ్మల్ని అడ్డగించగల శక్తి ఏది విశ్వంలోనే లేదంటే దేవునికి స్తోత్రం కలుగును గాక.